Hello buddies, final అఖండ 2 నుంచి రెండు సాంగ్స్ అయితే రిలీజ్ అయినాయి. ఒకటి శివతాండవం, రెండు జాజికాయ జాజికాయ సాంగ్. ఇప్పుడు ఈ రెండు సాంగుల్లో ఏ సాంగ్ బాగున్నది, అసలు థియేటర్లో ఏ సాంగ్ వినడానికి బాగుంటుందో ఇది చూద్దాం. ఫస్ట్ చూస్తే శివతాండవం సాంగ్. ఇది సింగర్ కైలాష్ ఖేర్ అనే సింగర్ పాడటం జరిగింది. ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఈయనే కైలాష్ ఖేర్. మన తెలుగులో చాలా సాంగ్స్ పాడారు. జాజికాయ జాజికాయ సాంగ్, ఇది పక్కా మాస్ సాంగ్. ఇది దీన్ని మాత్రం బ్రిజేష్ అనే సింగర్ మరియు శ్రేయా ఘోషల్ ఇద్దరు కలిసి పాడటం జరిగింది. వీరిద్దరు కూడా తెలుగులో చాలా సాంగ్స్ పాడటం జరిగింది. ఫైనల్లీ రెండింటి రివ్యూస్కి వస్తే, ఫస్ట్ శివతాండవం సాంగ్ మొత్తం డివోషనల్గా ఉంటుంది, కానీ కొంచెం వెస్టర్న్ బీట్తోని ఎక్సలెంట్గా ఉన్నది. రెండోది జాజికాయ సాంగ్, ఇది కూడా పక్కా మాస్ ఫోక్ సాంగ్. అసలు థియేటర్లో అదిరిపోయే సాంగ్ అనమాట ఇది. బాలయ్య మాస్ ఫ్యాన్స్కి అయితే కేకలు పెట్టేస్తారు థియేటర్లో. ఇందులో సంయుక్త మీనన్ అందాలు అయితే మామూలుగా ఉండవు. బాలయ్య ఎనర్జీ అయితే సూపర్ ఉంటుంది. ఈ సాంగ్ని భాను మాస్టర్ కొరియోగ్రఫీ చేసిండు. 5 డేస్ జరిగింది ఇది. నాకు పర్సనల్గా అయితే శివతాండవం సాంగ్ బాగా నచ్చింది. చాలా బాగా పాడిండు, చాలా బాగుంది. సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.